శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై hanuman అని కమెంట్ చేయండి. హనుమంతుడు ప్రసన్నుడైతే తన భక్తుల కష్టాలన్నిటినీ పోగొట్టి వారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని చెబుతారు. మీరు కూడా పవనకుమారుడైన హనుమంతుని ఆశీర్వాదానికి అర్హులు కావాలంటే ఈ 5 వస్తువుల్ని సమర్పించండి. సనాతన హిందూ ధర్మంలో హనుమంతుడి ఆరాధనకు ప్రాముఖ్య స్థానం ఉంది. మంగళవారం రామభక్త హనుమానుకు అంకితం చేయబడిన రోజు. హనుమంతుణ్ణి నిత్యం పూజించటం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తగ్గుతాయి, సానుకూల ఫలితాలు లభిస్తాయి, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. హిందూ మతంలో భగవంతుడి ఆరాధనకు ప్రాధాన్యత ఉంది. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ రోజున నిజమైన హృదయంతో బజరంగబలిని ఆరాధిస్తే తన భక్తుడు కోరిన కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు, కష్టాలన్నిటినీ తొలగిస్తాడు. అయితే ఈరోజు ఈ 5 వస్తువుల్ని ఆంజనేయుడికి సమర్పిస్తే మీకు తిరుగు ఉండదు. మీ కోరికలన్నీ ఇట్టే తీరిపోతాయి, శని బాధలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. తమలపాకులు. తమలపాకులని మంగళవారం రోజు హనుమంతుడికి సమర్పిస్తే ఎంతో సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు. జిలేబీ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు మంగళవారం నాడు హనుమంతుడికి జిలేబీని సమర్పిస్తే మీకు ఆయన కరుణ దక్కుతుంది. hanuman సంతోషించి మీ ప్రతి కోరికను తీర్చి వరం ఇచ్చేస్తాడు. ఈ పరిహారంతో అతను మీ కష్టాలన్నింటినీ తొలగిస్తాడని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు హనుమాన్కి కొబ్బరికాయను అర్పిస్తే ఎలాంటి ప్రతికూల శక్తి మిమ్మల్ని కలవరపెట్టదు. కనీసం 11 మంగళవారాలు ఈ పరిహారం చెయ్యండి. ఈ కొబ్బరికాయను ఎర్రటి గుడ్డతో పాటు ఆవాలు చుట్టి ఇంటి తలుపు వద్ద కట్టినట్లయితే మీ ఇల్లు మంత్రము మరియు తంత్రాల నుంచి రక్షించబడుతుంది. బెల్లం, శనగలు. హనుమంతుణ్ణి గుడిలో బెల్లం, శనగలు ప్రసాదం అందించటం మీరు తరచుగా చూసి ఉంటారు. ఇలా చెయ్యటం ద్వారా మంగళదోషం ప్రభావం తగ్గుతుంది. బెల్లం, శనగలు ప్రసాదం అందించటం ద్వారా హనుమంతుడు సంతోషిస్తాడు. మీరు ప్రతి మంగళవారం, శనివారం ఈ ప్రసాదాన్ని అందించవచ్చు. ఇది మీ అనేక సమస్యలను తొలగిస్తుందని పండితులు చెబుతున్నారు. లవంగం, యాలుకలు, ఒక్కలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారాల్లో లవంగాలు, యాలకులు, ఒక్కలు నైవేద్యంగా పెట్టడం వల్ల శని దోషం తగ్గుతుంది. అంతేకాకుండా పచ్చి నూనె దీపంలో యాలకులు, లవంగాలు వేసి వెలిగించి ఆ దీపంతో హనుమంతుడికి హారతి చేస్తే ధనలాభం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తీరతాయని పండితులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామికి 41 రోజులు నియమంగా ఆరాధన చెయ్యాలి. గుడి దగ్గర ఉన్న రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు నిదానంగా తిరుగుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ స్మరించుకోవాలి. స్త్రీలు మధ్యలో విరామం ఇచ్చి తిరిగి ప్రారంభించి 41 రోజులు పూర్తి చెయ్యవచ్చు. ప్రమిద భూమిపై పెట్టకుండా రావి ఆకు వేసి దానిపై పిండితో తయారు చేసిన దీపాన్ని పెట్టి కుంకుమ పూలతో అలంకరించి వెలిగించాలి. ఇందులో సూచించినట్లుగా పిండితో చేసిన ప్రమిదలో కొంచెం బెల్లం వేసి దానిపై ఒత్తి వేసి నూనె పోసి పూజ చేయాల్సి ఉంటుంది. తరువాత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఆవ నూనెతో హనుమానికి దీపారాధన చేస్తే ఆరోగ్యం వస్తుంది. ఉపద్రవాలు, ఆటంకాలు తొలగిపోవడానికి గోధుమలు, తెల్ల నువ్వులు, మినుములు, పెసలు, బియ్యం ఈ ఐదింటిని పిండి చేసి దీపపు ప్రమిదగా చేసి అందులో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. వివాహానికి కావటానికి బియ్యపు పిండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచి ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శని వల్ల వచ్చే దోషాలు, తీవ్రమైన కష్టాలు, గాలి ధూళి దోషాలు తొలగడానికి నల్ల నువ్వుల పిండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. కోరికలు నెరవేరేందుకు బియ్యపు పిండి, గోధుమ పిండి సమపాలలో కలిపిన ప్రమిదలో దీపారాధన చేస్తే మంచి ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నిలవడానికి కందిపిండితో చేసిన ప్రమిదలో దీపారాధన చేస్తే వారిరువురి మధ్య సంతోషం, ఆనందం నెలకొంటాయి. దృష్టి దోషాలు పోయి శత్రువుల మీద విజయం సాధించటానికి పొట్టు తీయని మినుముల పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే ఆ హనుమంతుడు ఎంతో సంతోషించి కున్న బాధలను తొలగిస్తాడు. వివాహం కాని వారికి వివాహం అయ్యేందుకు యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి నువ్వుల నూనెలో కలిపి దాంతో దీపారాధన చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. తరచూ ఇంట్లో గొడవలు జరుగుతుంటే, తరచూ గృహంలో మనస్పర్ధలు వస్తూ ఉంటే, సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటే రామభజన చేస్తున్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకొని యథాశక్తి శ్రీరామనామం జపం చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ పూజ చేస్తున్నన్ని రోజులు తల్లిదండ్రులకు గోమాత ప్రదక్షిణ చేయడం మరవవద్దు. అలాగే పశుపక్షాదులకు, పేదవారికి తోచిన సహాయం చేయాలి. శాంతంగా వ్యవహరించాలి.
కానీ ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు పొరపాటును కూడా ఈ తప్పులు చెయ్యకండి. మహిళలు హనుమంతుని పాదాలను, విగ్రహాలను తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి సంపూర్ణ బ్రహ్మచర్యం పాటించాడు. అతనిని తాకటం హనుమంతుని బ్రహ్మచర్య ప్రతిజ్ఞను విస్మరించినట్లు చూడవచ్చు. ఇంకా మహిళా భక్తులు హనుమంతుడికి పంచామృతాన్ని సమర్పించకూడదు లేదా అభిషేకం చెయ్యకూడదు. వారు హనుమంతునికి బట్టలు లేదా నీరు సమర్పించకూడదు, దానిని సేవించవద్దు. ఆంజనేయ స్వామిని గ్రహణ సమయంలో కానీ, గ్రహణం సంభవించినప్పుడు కానీ, ఇంట్లో ఎవరైనా పుట్టి చనిపోయినప్పుడు కానీ పూజించకూడదు. మంగళ శనివారాలలో ఆంజనేయ స్వామిని పూజించిన ఉప్పు కూడా తినకూడదు. హనుమంతుని ఉపవాసం స్వీట్స్తో చెయ్యాలి. హనుమంతుని ఆరాధనలో దిక్కులకు చాలా ప్రాముఖ్యత ఉంది. సనాతన సాంప్రదాయంలో దక్షిణముఖంగా ఉండే దేవుణ్ణి పూజించటం అశుభమైనదిగా పరిగణించబడుతుంది. అయితే hanuman ని పూజించటానికి అన్ని దిశలు ఉపయుక్తమే. భక్తులను కష్టాల నుండి రక్షిస్తాడని హిందువుల విశ్వాసం. అంతేకాదు, హనుమంతుడు దక్షిణ దిశలో అంటే లంకకు వెళ్ళటం ద్వారా తన శక్తులను గరిష్టంగా చూపించాడు. కనుక మంగళవారం రోజున హనుమంతుణ్ణి దక్షిణాభిముఖంగా పూజిస్తే ఎటువంటి సంక్షోభమైనా అధిగమించవచ్చు. హిందూ విశ్వాసం ప్రకారము శ్రీరాముని ఎక్కడ స్తుతిస్తాడో అక్కడ హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. అటువంటి పరిస్థితిలో హనుమంతుడి ఆశీర్వాదం పొందడానికి ఆరాధనతో పాటు శ్రీరామునికి ప్రత్యేక పూజలు చెయ్యండి. హనుమంతుడు ఆనందం, శ్రేయస్సు, అదృష్టం కలిగేలా, ఆశీర్వాదం పొందేలా మంగళవారం పూజలో తమలపాకులను సమర్పించాలని పండితులు చెబుతున్నారు. హిందూ విశ్వాసం ప్రకారం తమలపాకును సమర్పిస్తే అతని జీవితంలో సుఖ సంతోషాలను ఇస్తాడు. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఎల్లప్పుడూ ఆనందం, సంపద లభిస్తుంది. హనుమంతుని ఆరాధనలో సింధూరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితిలో మంగళవారం ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పొందడానికి సింధూరం సమర్పిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, నువ్వుల నూనె కూడా సమర్పించాలని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై hanuman అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.